nalgonda జిల్లా నందికొండ వాటర్ ట్యాంక్ లో కోతులు పడి చనిపోయిన విషయం తెలిసిందే. ఈ వాటర్ ట్యాంక్ ను మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే jagadish reddy ఇవాళ పరిశీలించారు. ఈ సందర్భంగా jagadish reddy మాట్లాడుతూ ఈ వాటర్ tank నీరు తాగిన గ్రామస్తులకు వెంటనే ఆరోగ్య పరీక్షలు చేయాలని డిమాండ్ చేశారు.
నిర్వహణ, తాగునీటి నిర్వహణ అధ్వానంగా తయారైంది రాష్ట్రంలో. అసలే ఒకవైపు ఎండలు, కొంత కరువు పరిస్థితులు, ప్రజలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితులలో ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన ప్రభుత్వం, ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన ప్రభుత్వం క్షణక్షణం ఏం జరుగుతుంది రాష్ట్రం మొత్తం కూడా సమస్యలు తెలుసుకొని పరిష్కారాలకు ఆదేశాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం దురదృష్టవశాత్తు పోయి ఢిల్లీలో ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రజలకు పట్టిన దుర్గతి. ఇవాళ మనం నాగార్జున సాగర్లో చూసినాం. వాస్తవానికి నాగార్జున సాగర్కు రెండు వేల పద్నాలుగు ముందు నీళ్ళే లేవు, మంచినీళ్ళే ఇవన్నీ దుస్థితి. లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చి, లక్షలాది కోట్లాది మందికి మంచినీళ్ళు ఇచ్చి బ్రతికించిన నందికొండ ప్రజలకి మంచినీళ్ళే లేని దుస్థితి ఉండే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదించి నేను స్వయంగా ఇది ఎటు దిక్కులేనిదైంది, అనాథలాగుంది నా నందికొండ, అది మున్సిపాలిటీ కాదు, గ్రామ పంచాయతీ కాదు, స్థానిక సంస్థలు లేవు, ఆడ ఇబ్బంది అవుతుంది, మనుషులు వారానికి ఒకనాడు కూడా మనుషులు లేని పరిస్థితి ఉంది, దానిపైన వెంటనే మనం చర్యలు తీసుకోవాలంటే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ రోజు నేను అన్ని శాఖల అధికారులను పిలిచి మాట్లాడి రివ్యూ చేసి మంచినీటి సమస్యను పరిష్కారం చేసినాం. ఆ తర్వాత నందికొండను మున్సిపాలిటీగా చేసినాం, పురపాలక సంఘాన్ని చేసినాం. గత పది సంవత్సరాలుగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాలేదు. దురదృష్టం ఇవాళ మనం చూసినాం ఎంత దారుణంగా కోతులు పడి చనిపోతే అది పది రోజులైందో, పదిహేను రోజులైందో, ఇరవై రోజులైందో కూడా ఎవరికి తెలియదు. స్థానిక యువకులు ఎవరు గుర్తుపట్టి చెప్పేంతవరకు కూడా దానిపైన పర్యవేక్షణ లేదు, నియంత్రణ లేదు, ఏది కూడా లేదు. నేను వెంటనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్న కాలనీలో ఉన్న ప్రజలందరి ఆరో అందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం ప్రపంచవ్యాప్తంగా ఈ కోతుల వల్ల అనేక జబ్బులు వస్తున్నాయన్న మాట మనం వింటున్నాం. మరి ఏకంగా అవి చనిపోయి దాంట్లో పది వారమా పది రోజుల్లో మనం చెప్పలేం.